నా రాష్ట్రానికి క్యాన్సర్ వచ్చింది ఒక క్యాన్సర్ రోగిలా ఉన్నది అని కోరు మాటలు మాట్లాడిన భావదారిద్రపు ముఖ్యమంత్రి బహుశా భారతదేశ చరిత్రలో ఎవరు లేరు రేవంత్ రెడ్డి గారు తప్ప కానీ ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారి మూతి మీద తన్నినట్టు అదే రేవంత్ రెడ్డి గారి చెంప చెల్లుమనేటట్టు అదే రేవంత్ రెడ్డి సొల్లు పురాణం అంతా తప్పు అంటూ ఆయన సొంత క్యాబినెట్లోని సహచరుడు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారు ఫిబ్రవరి పదిహేడు నాడు ఒక సమగ్ర సవివరమైన వివే నివేదికను వారు విడుదల చేసినారు ఇది మా కవిత్వం కాదు బీఆర్ఎస్ పార్టీ యొక్క సొంత నివేదిక కాదు రాష్ట్ర ప్రభుత్వం సాధికారంగా విడుదల చేసిన నివేదిక తెలంగాణ స్టేట్ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ అట్లస్ అని కూడా అంటారు దాన్ని ఫిబ్రవరి పదిహేడు నాడు మరి కేసీఆర్ గారి జన్మదిన కానుక అనుకున్నారేమో కానీ వారు విడుదల చేసి ఇందులో ముఖ్యమంత్రి మూతి మీద తన్నేటట్టు కొన్ని వాస్తవాలు చెప్పినారు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ముఖ్యమంత్రి మాట్లాడిన చిల్లర మాటలు బజారు భాష ముఖ్యమంత్రి చెప్పిన పచ్చి అబద్ధాలు ఇవన్నిటినీ కూడా తిప్పికొడుతూ సమగ్రమైన సవివరమైన నివేదికను విడుదల చేసి వాస్తవాలు అంగీకరించినందుకు నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారు కూడా నిన్న రంకెలు వేసినారు ఎక్కడ పోతే అక్కడ రంకెలు వేయడం అచ్చోసిన ఆంబోతులాగా నోరేసుకొని వాగడం ఆయనకు అలవాటు ఆయన ముఖ్యమంత్రి అయినాక కూడా ఆయన పద్ధతి మారతలేదు వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి దయచేసి మీరు సొల్లు మాట్లాడే ముందు నోరు తెరిచే ముందు మీ సహచరుడు మీ మంత్రివర్గ సహచరుడు సెక్రటేరియట్లో ఆయన విడుదల చేసిన ఈ నివేదికను ఒకసారి చదవండి పోనీ చదివే తీరిక ఓపిక తమరికి లేకపోతే మీ పక్కన పెట్టుకున్న అడ్వైజర్లు ఉన్నారు కదా ఐదుగురో ఆరుగురు వాళ్ళతో చెప్పించుకోండి కనీసం ఒక రిపోర్ట్ తెప్పించుకొని నేను ఏముందో చదువుకోండి చదువుకోకుండా వాగితే మీతో పాటు రాష్ట్ర పరువు కూడా గంగలో కలుస్తున్నది ముఖ్యమంత్రి గారికి నేను ఇంకొక విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా మీరు ఆ మధ్యలో ఒక మాట అన్నారు లంకె బిందెలు ఉంటాయని వచ్చినా లంకె బిందెలు లేవని లంకె బిందెలు ఉన్నాయి ఎక్కడున్నాయో కూడా అడ్రస్ చెప్తా రాస్కో ఒక పెన్ను పేపర్ పట్టుకొని కూసో ఈ సో ఈ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ అనేది ఏదైతుందో ప్రభుత్వం ఎంత దౌర్భాగ్య ప్రభుత్వం ఇదంటే ఇది వాస్తవాలు చెప్పింది వాస్తవాలను బయటపెట్టింది అని మేము చెప్పంగానే వెంటనే మరుక్షణమే దీన్ని తీసేసినారు తొలగించినారు ఎక్కడికి వెళ్ళి వెబ్సైట్లకు వెళ్ళి వెంటనే డిలీట్ చేసినారు ఎందుకంటే వాస్తవాలు బయటకు వచ్చినాయి ఎందుకంటే చదవకుండా రిలీజ్ చేసినారు చేసినాక అరే అందులో మొత్తం కేసీఆర్ను పొగుడుతున్నదా అని ఎవరో చెప్పినట్టున్నారు చదివిన వాళ్ళు చెప్పగానే వెంటనే డిలీట్ చేసినారు అందుకే నేను మా మిత్ మీడియా మిత్రులను కూడా అడుగుతా ఉన్నాను నేను ఈ రిపోర్ట్ నివేదిక మీ అందరికి ఇస్తాను మా సోషల్ మీడియాలో నేను కూడా పెడతాను ఇది మా నివేదిక కాదు ప్రభుత్వం కానీ మేము డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం ఎందుకన్నా మంచిది దౌర్భాగ్యులు తీసేస్తారని తెలుసు కాబట్టి పెట్టుకున్నాము మీకు అందజేస్తాను ఇందులో ఏముందో చెప్పే ప్రయత్నం నేను మీకు చేస్తాను ఇందులో ఎంత స్పష్టంగా చెప్పినారంటే ఇన్ని రోజులు కాంగ్రెస్ చేసిన ప్రచారం చిల్లర ప్రచారం రాజకీయాల్లో లాభం కోసిన చేసిన ప్రచారం అబద్ధం పచ్చి అసత్యం అనే మాట ఇదే నివేదిక ధృవీకరించింది ఈ నివేదికలో స్పష్టంగా చెప్పారు రాష్ట్ర తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగులో పదవ స్థానంలో ఉంది భారతదేశంలో మన రాష్ట్రం రాష్ట్రం ఏర్పడినాడు నాడు తెలంగాణను మాకు కాంగ్రెస్ అప్పజెప్పి నాడు ఆనాడు పదవ స్థానంలో తలసరి ఆదాయంలో ఉన్న మన తెలంగాణ ఈ నివేదిక ప్రకారం ఇవాళ నంబర్ వన్ స్థానంలో ఉంది ఇచ్చిపోయినాడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వీళ్ళకి అప్పజెప్పిపోయినాడు నెంబర్ వన్ స్థానంలో ఉంది అని చెప్పి ఇదే నివేదిక చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టింది నెంబర్ వన్ నెంబర్ టూ ఇదే నివేదికలో ఇంకో మాట ఏం చెప్పారంటే ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో దేశ సగటు ఎనభై ఆరు వేలు ఉంటే తలసరి ఆదాయం ఆనాడు మాకప్పినాడు కాంగ్రెస్ మన తలసరి ఆదాయం లక్షా ఇరవై నాలుగు వేలు కానీ ఈరోజు ఎంత పెరిగింది అనడానికి కూడా ఇదిగో ఇక్కడ ఇదే నివేదికలో కుండబద్దలు కొట్టారు భారతదేశం మొత్తం సగటు తీసుకుంటే ఎనభై నాలుగు వేల నుంచి ఒక లక్ష ఎనభై నాలుగు వేలకు ఎనభై ఆరు వేల నుంచి ఒక లక్ష ఎనభై నాలుగు వేలకు పెరిగితే మనది దాదాపు రెండు రెట్లు భారతదేశ సగటుతో పోలిస్తే రెండు రెట్లు మూడు లక్షల యాభై ఆరు వేలు ఉంది అని చెప్పి ఈ నివేదిక కుండబద్దలు కొట్టింది అంటే రాష్ట్ర సంపద ఎట్లా పెరిగింది కేసీఆర్ నాయకత్వంలో దశాబ్ద కాలంగా తెలంగాణ ఎట్లా పురోగమించింది ఎట్లా దేశానికి ఆదర్శంగా మారింది అనేది ఇదే మాట తెలంగాణ దివాలా తీసింది అని దివాలా కోరు మాటలు మాట్లాడిన సన్నాసుల నోర్లు మూపించే విధంగా ఈ నివేదిక వాస్తవాలను బయటపెట్టింది ఇది మరొకటి ఇదే తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్లో చాలా స్పష్టంగా రాష్ట్ర సంపద ఎట్లా పెరిగింది చెబుతూ తలసరి ఆదాయం మాత్రమే కాదు జీడిపిలో భారతదేశానికి